పారిశుద్ధ్య నిర్వహణ విషయంలో ప్రజలు మున్సిపాలిటీకి సహకరించాలని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక సూచించారు. వార్డుల పర్యటనలో భాగంగా పలు ప్రాంతాల్లో చైర్పర్సన్ పర్యటించారు.
tenali పురపాలక సంఘ పరిధిలోని ఇరవై మూడవ వార్డులో మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక మంగళవారం పర్యటించారు. ఆర్ఆర్ నగర్ కాలనీలో పర్యటించి అక్కడ ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలను పరిశీలించారు. మున్సిపల్ అధికారులు సిబ్బందితో కలిసి పలు ప్రాంతాల్లో జరుగుతున్న పారిశుద్ధ్య పనులను చైర్పర్సన్ పర్యవేక్షించారు. పారిశుద్ధ్య నిర్వహణ మరింత మెరుగుపరచాలని సిబ్బందికి సూచించారు. పర్యటనలో ఇరవై మూడవ వార్డు నాయకులు Srinivasarao, assistant commissioner Lakshmipathi, health officer K H Nirmala, town planning officer Sambasivarao, assistant engineer Sunil Kumar, sanitary inspector G Prasad, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజున ఇరవై మూడో వార్డుకి శానిటేషన్లో భాగంగా రావడం జరిగింది. మేము మా మున్సిపల్ వర్కర్స్, అలానే మా మున్సిపల్ సిబ్బంది కానీ ఆఫీసర్స్ కానీ అందరం కలిసి శానిటేషన్ మీద మెరుగుపరచాలి అనే విధంతో ప్రతిరోజు అన్ని వార్డులు నలభై వార్డుల్లో తిరుగుతానే శానిటేషన్ మీద మేము దృష్టి పెడతాం జరిగింది. అలానే ఈ వార్డులోకి వచ్చేసి ఎంక్రోచ్మెంట్ అనేది బాగా అసలు ఆ రోడ్డు సగానికే ఆక్రమించుకోవడం జరిగింది. దయచేసి ప్రజలు అదే గమనించమని కోరుతున్నాను. ఈ ఎంక్రోచ్మెంట్ వలన ఆ కాలువలు అక్కడ ఆగిపోతున్నాయి. ఆగిపోతాన ఆ మురుకు, ఆ దోమలు కానివ్వండి, ఈ ఇతర ఈ వ్యర్థాలు కూడా ఆ కాలువలోనే వేస్తున్నారు. అందువల్ల కూడా అక్కడ నీళ్ళు అన్నీ ఆగిపోతున్నాయి. కల్వర్ట్లకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ కల్వర్ట్లు కూడా చెత్త చెదారం అంతా అక్కడ పేరుకుపోయి ఇంటి ముందులే ఎంత రోతగా ఉన్నాయంటే దోమలు అసలు ముసురుతున్నాయి. అవి ఒక్కసారి ప్రజలు కూడా గమనించండి. ఇలాంటి వ్యర్థాలు ఏమన్నా ఉన్నా కూడా మేము చెప్తానే ఉన్నాం. మేము దాదాపు నేను సంవత్సరము రెండు నెలలు అవుతుంది వచ్చిన కాడ నుంచి నేను చెప్తానే ఉన్నాను. ప్రతిరోజు ఏదైనా వ్యర్థాలు డస్ట్బిన్ రూపంలో అందించాలని కోరుకుంటున్నాను. అలానే ఈ వ్యర్థాలు ఏటానా నీళ్ళు మీ ఇంటి ముందులే ఆగిపోతున్నాయి, దోమలు విపరీతమైన ఉన్నాయి కాబట్టి వాటి వల్ల విష జ్వరాలు ఇలాంటివి వస్తాయి కాబట్టి మీరందరూ ఆరోగ్యంగా ఉండాలి. అనవసరంగా అనా అనారోగ్యం పాలయ్యి హాస్పిటల్కి వెళ్ళి మీరు కొద్దో గొప్ప సంపాదించుకున్న సంపాదన అంతా వాటికే పెడుతున్నారు కాబట్టి దయచేసి అర్థం చేసుకొని వేస్ట్ వ్యర్థాలు ఏవైనా సరే డస్ట్బిన్ రూపంలో మా వర్కర్స్ అందించాలని కోరుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఇంకా tenali పట్టణం అభివృద్ధి చెందా చేస్తామని కోరుకుంటున్నాను. అలానే శానిటేషన్ మీద ప్రతి ఒక్కరు మా ఆఫీసర్ కానీ ఎవరైనా కానీ మేము వీటి మీద దృష్టి పెట్టాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా tenali ని డెవలప్ చేస్తామని కోరుకుంటున్నాం.